ఇంట్లో ఎవరు తినరని తెలుసు కూడా బెండకాయలు ఎవరు తెమ్మన్నారు మిమ్మల్ని?
ఎందుకు తెచ్చానా? కోళ్ళు కుక్కలు బాగా తిని నక్క తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి పిక్క మొహాలు. అప్పుడప్పుడన్నా ఆకులు కాయలు తింటే ఆది మానవుల్లో కలిసిపోకుండా ఉంటారని. ఇదైతే మరీ ఘోరం, మటన్ తెస్తే ముంతతో సహా గొంతులో దోసేస్తుంది. ఏ కాదా?
అందుకే అయ్యగారు మీకు ఆహారం దొరకట్లేదని ఆకులు అరుములు తెచ్చుకుంటున్నారు.
మరి మాంసం తెస్తే మొగుళ్ళకి ఎక్కడ మిగులుతారా ఈ పిశాచి పెళ్ళాలో? మొక్కలు మెక్కేసి ఎగురు ఇదిలిస్తారు. ఇంకొంచెం లేట్ చేసామనుకో అది కూడా నాకెత్తారు.
అమ్మా!
మటన్ మీద చెయ్యి, మొక్కలు ఎరగదీస్తా.
అసలు పచ్చళ్ళు పొళ్ళు కనిపెట్టిందే పస్తులుంటున్న పతుల కోసం రా. లేదంటే ఒట్టన్నం తిని గట్టు మీద పడుకునేవాళ్ళు.
ఓహో,
ఆహా, వండి పెట్టకుండానే ఒళ్ళిలా ఊక బస్తాలా తయారయ్యిందా?
అవునే, నీ వంట తినే ఎడ్లు బండ్లు ఒడ్లు బస్తాలా ఉండేవాడిని కాస్త ఊదేసిన ఒక బస్తాలా అయిపోయాను.
అంటే బియ్యం బలం
మింగేసింది తిమింగలం. ఏ కాదా? సున్నుండ్లో తలకేసుకుని ఎలా చూస్తుంది ఈడొకడు. చెప్పరా నా బెండకాయ చిచి, చెప్పరా బాబ్జీ.
బావా, మన ద్రాక్షారం దాచించక్కని పెళ్ళికి వెళ్తున్నావా?
ఏంటో దరిద్రుడికి పెళ్ళి అవుతుందేంటి? పిలిచినోళ్ళ పెళ్ళిళ్ళకి పిలవనోళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళి దొబ్బి తినేసి బహుమతులు దొబ్బేయడం తప్ప ఏ రోజన్నా ఓ రూపాయి చదివించాడురా? గాడిపోయిలో బూడిద కూడా పట్టుకెళ్ళి పళ్ళు దొంకుని పిసినారదవా.
అవుతుంది బావా, కానీ ఎవ్వరిని పిలవలేదు ఎద్దవా.
ఎందుకు పిలుస్తాడురా? ఎందుకు పిలుస్తాడు? ఖర్చు అయిపోద్ది కదా. ఓ ఫ్యామిలీ ప్యాక్ తెప్పించేసుకుని ఫ్యామిలీ అంతా తినేసి పెళ్లి చేసేసుకుంటారు.
కానీ ఒక్క శుభలేఖ మాత్రం ఆ ఫణిగాడికి ఇచ్చానంటరా.
మరి పని చేయడానికి ఓ పనికి మాలేదో ఉండాలి కదా. మన బ్యాచ్లో పనిగడి కన్నా పనికి మాలేదో వాడు ఉన్నాడు.
పిలవలేదని తలుచుకుంటేనే పగతో ప్రాణాలు తీసేసుకోవాలనిపిస్తుంది బావా.
నువ్వో నలిగిపోయి ఏ ప్రాణాలు తీసేసుకోకు, మళ్ళీ నీ ధనం భోజనాలకు మేం కార్డులు పంచాలి.
కనీసం కార్డు కూడా ఇవ్వలేదు బావాడు.
పనిగడికి ఇచ్చాడు కదా, ఆ కార్డు నాకు పంపించు.
ప్లాన్ ఏంటి బా?
పని అయ్యాక పగలబండి నవ్వుకుంటావులే కానీ పంపించు.
పిలవనాడు పెళ్లి కార్డు పంపిస్తే మీరేం చేస్తారు? ఫ్రేమ్ కట్టించి పూజ చేస్తారా?
ముహూర్తం చూసి మంత్రాలు చదువుతాడు.
ప్లాన్ తెలియకుండా పేలేరనుకో పేలాలు అయిపోయినట్టు వేపేస్తాను. ముందు నిన్ను. వచ్చింది శుభలేఖ, దెబ్బకి పెళ్లి పెట్టలేదు పారిపో. చూడవే చూడు, దూరిపోతుంది. అరే ప్రింటేసు, నీకు శుభలేఖ పంపిస్తాను, డిజైన్ బాగా రాలేదంట. నువ్వేం చేస్తావంటే దాని చుట్టూ మామిడాకుల డిజైన్ ఏరా. ఈ ముహూర్తం ఉంటుంది చూడు, దానికి అటు ఇటు బ్యాండ్ మేళం బొమ్మలు వెయ్యి. దానికి అరించి కింద ముఖ్య గమనిక, మిత్రులకు ప్రత్యేక విందు, కానుకలు స్వీకరించబడవు. <laughs> దానికి అటు ఇటు మామిడికాయ గుర్తులు ఏలాడితీరా ఇంకా బాగుంటది. దానికి ఇంకొక అరించి కింద అందరూ ఆహ్వానితులే, ఇంటి పక్క వాళ్ళని కూడా వెంట పెట్టుకురావచ్చు. ఇంకా ఇంకేదో మంచి కొయిట్ పెడితే బాగుంటుందిరా. మాకు బంధం కన్నా బలగం ముఖ్యం. అదిరిపోయింది. ఇలా ప్రింట్ వేసి ఓ 1000 కార్డులు అర్జెంటుగా పంపించరా. ఒరే ముద్ర అదిరిపోవాలి, నిద్ర మొహంతో గుద్దామంటే మొహం చెదిరిపోద్ది.
పాపం పిసినారోడని బావే ప్రింట్ వేస్తున్నట్టున్నాడు.
నీకు అలా అర్థమైందా?
ఇందులో ప్లానే ఉంది.
ఏహే, ఈయనవన్నీ దిక్కుమాలి ప్లాన్లు అండి. కార్లు కొట్టించి కమిషన్ కొట్టేశాడు.
మీరు కక్కలు తిన్నా మానేసి కాయలు తినండి, తలకాయలు పనిచేస్తాయి. 1000 కార్డులు పంచితే మినిమం 3000 మంది వెళ్తారు భోజనాలు.
దెబ్బకి పీటల మీద కూర్చున్న వాడికి పీఠం పగిలిపోద్ది. 1,00,000 ఖర్చైనా కక్ష తీరాలి.